పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష.
నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, గుర్రం జాషువా గారు రాసిన గబ్బిలం కావ్యంలోని పద్యాలను వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మొదటి వీడియోలో గబ్బిలం కావ్యంలోని మొదటి పద్యంలో అరుంధతి సుతుని యొక్క పరిచయమును గురించి తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో రెండవ పద్యంను తెలుసుకుందాం. ముందుగా పద్యంను చూద్దాం. పూప వయస్సులో వలసపోయిన చక్కని తెలుగు కైతకున్ ప్రాపకమిచ్చినట్టి రఘునాథ నృపాలకుడేలియున్న తంజాపురి మండలంబునకు చక్కగా దక్షిణ భాగ భూములన్ కాపురముండెన పరమ గర్భదరిద్రుడు నీతిమంతుడై. మరొక్కసారి, పూప వయస్సులో వలసపోయిన చక్కని తెలుగు కైతకున్ ప్రాపకమిచ్చినట్టి రఘునాథ నృపాలకుడేలియున్న తంజాపురి మండలంబునకు చక్కగా దక్షిణ భాగ భూములన్ కాపురముండెన్ అప్పరమ గర్భదరిద్రుడు నీతిమంతుడై. పూప వయస్సులో, లేత వయస్సులో, మరి లేత వయస్సులోనే వలసపోయినటువంటి చక్కని తెలుగు కైతకున్, తెలుగు కవిత్వము చిన్న వయస్సులోనే వలసపోవలసినటువంటి, వలస వెళ్ళవలసినటువంటి దుస్థితి ఏర్పడినది. మరి అటువంటి ఆ యొక్క తెలుగు కవిత్వానికి ప్రాపకమిచ్చినట్టి, ఆశ్రయము కల్పించినట్టి, లేత వయస్సులోనే వలసపోయినటువంటి తెలుగు కవిత్వానికి ఆశ్రయమును కల్పించినటువంటి రఘునాథ నృపాలకుడు, రఘునాథ నాయకుడు. మరి రఘునాథ రాజు, రఘునాథ నాయక రాజు. ఇక్కడ రఘునాథ నాయకుడు ఏలియున్న తంజాపురి మండలంబునకు, అతడు పరిపాలిస్తున్నటువంటి తంజావూరు మండలమునకు, తంజావూరు ప్రాంతానికి చక్కగా దక్షిణ భాగ భూములన్, చక్కగా దక్షిణ భాగంలో ఉండేటటువంటి భూమిలో, స్థలంలో కాపురముండెన్ అప్పరమ గర్భదరిద్రుడు నీతిమంతుడై. అప్పరమ గర్భదరిద్రుడు, మరి ఆగర్భ దరిద్రుడైనటువంటి, పుట్టుకతోని దరిద్ర జీవితాన్ని గడుపుతున్నటువంటి, మరి దీనమైనటువంటి జీవితమును గడుపుతున్నటువంటి ఆ యొక్క అరుంధతి సుతుండు నీతిమంతుడై రఘునాథ నాయకుడు పరిపాలిస్తున్నటువంటి తంజావూరు ప్రాంతానికి దక్షిణ భాగంలో ఉండేటటువంటి ఖాళీ స్థలంలో మరి ఆయన యొక్క కాపురాన్ని ఏర్పాటు చేసుకున్నాడు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నాడు. తెలుగు కవిత్వము లేత వయస్సులోనే వలసపోయినది. ఎక్కడికి వలస వెళ్ళినది? రఘునాథ నాయకుడు పరిపాలిస్తున్నటువంటి తంజావూరు ప్రాంతానికి వలస వెళ్ళినది. మరి ఎందుకు మరి తెలుగు కవిత్వం వలస వెళ్ళినది అంటే, మరి మనం సాహిత్యంలో శ్రీకృష్ణదేవరాయల యొక్క కాలమును స్వర్ణయుగముగా చెప్పుకోవడం జరుగుతుంది. శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా కవి, కవి పండిత పోషకులు. అటువంటి కృష్ణదేవరాయల మరణానంతరము తెలుగు కవిత్వమును, తెలుగు కవులను, తెలుగు సాహిత్యమును ఆదరించేటటువంటి రాజులు కరువైపోయినారు. ఈ క్రమంలో తంజావూరు ప్రాంతంలో ఉన్నటువంటి తంజావూరును పరిపాలిస్తున్నటువంటి రఘునాథ నాయకుడు సాహిత్య ప్రియులు అనేటటువంటి విషయము తెలుసుకున్నటువంటి తెలుగు కవులు, తెలుగు కవిత్వము వలస వెళ్ళినది. ఇక్కడ ఎక్కడ బ్రతుకుదెరువు ఉంటే అక్కడికి వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి తెలుగు కవులను ఇక్కడ ఆదరించేటటువంటి వారు కరువైనప్పుడు ఇక్కడి నుండి వారు తంజావూరు ప్రాంతానికి వెళ్ళడం జరిగినది. మరి తెలుగు కవులు వెళ్ళినారంటే తెలుగు కవిత్వం వెళ్ళినదన్నట్టే కదా. కాబట్టి జాషువా గారు ఏమన్నారంటే లేత వయస్సులోనే తెలుగు కవిత్వం అనేది వలస వెళ్ళినది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తు చేసినారు. అక్కడ తంజావూరు ప్రాంతంలో ఉన్నటువంటి దక్షిణ భాగంలోని ఖాళీ స్థలంలో నిరుపేద అరుంధతి సుతుడు తన యొక్క కాపురమును ఏర్పాటు చేసుకున్నాడు అని చెప్పడం జరిగింది. రఘునాథ నాయకుడు తాను స్వయంగా కవి పండిత పోషకుడు, తిను కూడా శ్రీకృష్ణదేవరాయల లాగానే. మరి రఘునాథ నాయకుడు రాసినటువంటి వాల్మీకి చరిత్ర అనేటటువంటిది సుపరిచితమే, అందరికీ కూడా తెలిసినటువంటి కావ్యమే. అయితే రఘునాథ నాయకుని యొక్క ఆస్థానంలో చేమకూర వెంకట కవి లాంటి కవులు శ్లేషలతో అద్భుతమైనటువంటి చేమకూర వెంకట కవి గారు విజయ విలాసం కావ్యమును అందించడం జరిగింది. సారంగధర చరిత్ర కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా తెలుగు కవులను ఆదరిస్తున్నారు రఘునాథ నాయకుడు అనేటటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి తెలుగు కవులు మరి ఇక్కడి నుండి తంజావూరు ప్రాంతానికి వలస వెళ్ళినారు అనే విషయాన్ని ఈ పద్యంలో గుర్తు చేసినారు గుర్రం జాషువా గారు. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయంను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించిన మిత్రులందరికీ ధన్యవాదములు.